అమెరికా అనే పెద్ద దేశం ఒక్కసారిగా షట్డౌన్ అయిందంటే ఏమిటి? ప్రభుత్వం ఎందుకు మూతపడుతుంది? ఈ రోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. అమెరికా ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం ఖర్చుల కోసం బడ్జెట్ బిల్లు కాంగ్రెస్లో ఆమోదం పొందాలి. అది సకాలంలో ఆమోదం కాకపోతే ప్రభుత్వానికి డబ్బులు అందవు. అప్పుడే ప్రభుత్వ కార్యాలయాలు మూతపడతాయి. దీనినే గవర్నమెంట్ షట్డౌన్ అంటారు. రిపబ్లికన్ పార్టీ, డెమోక్రాట్ పార్టీ రెండు బడ్జెట్ పైన ఏకాభిప్రాయం రాకపోవడం వలన ఇది జరుగుతుంది. ఉదాహరణకు, ఎవరో డిఫెన్స్ ఖర్చులు పెంచాలని చెబుతారు, మరెవరో సోషల్ ప్రోగ్రాంలకు ఎక్కువ డబ్బు ఇవ్వాలని అంటారు. ఈ వివాదం కొనసాగితే బడ్జెట్ నిలిచిపోతుంది. షట్డౌన్ వల్ల ప్రభుత్వ ఉద్యోగులు శాలరీ లేకుండా ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. పాస్పోర్ట్, వీసా, టూరిజం, నేషనల్ పార్కులు అన్నీ తాత్కాలికంగా మూసివేయబడతాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ స్లో అవుతుంది. ఇది ప్రపంచ మార్కెట్లను కూడా ప్రభావితం చేస్తుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రపంచానికి లీడర్ కావడంతో ఇలాంటి షట్డౌన్ సమయంలో డాలర్ బలహీనమవుతుంది, బంగారం ధరలు పెరుగుతాయి, ఇన్వెస్టర్లు సేఫ్ అసెట్ల వైపు మళ్లుతారు. ఇది ఒక ప్రభుత్వ సాంకేతిక సమస్య అయినప్పటికీ దాని ప్రభావం ప్రపంచమంతటికీ ఉంటుంది. కాబట్టి బంగారం లేదా మార్కెట్ పెట్టుబడులు చేసే ముందు ఈ సంఘటనలను గమనించడం చాలా ముఖ్యం.